Hi friends, welcome to our channel. ఏపీలో మనకు వైఎస్ఆర్ చేయూత, ebcnestham, అలాగే విద్యా దీవెనకు సంబంధించి మరియు రైతులకు సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. సో ఈ యొక్క పథకాలకు సంబంధించి గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. సో కంపల్సరీగా వీడియో అయితే ఎండ్ వరకు అయితే చూడండి. అలాగే వీడియో చూసిన ప్రతి ఒక్కరు మన ఛానల్ కంపల్సరీగా సబ్స్క్రైబ్ కూడా చేసుకొని పక్కన బెల్ ఐకాన్ కనిపిస్తుంది, అందులో ఆల్ అని సెలెక్ట్ చేస్తాను. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే రావడం జరుగుతుంది. ఇక ముఖ్యంగా మనకు ఏపీలో ప్రభుత్వ పథకాలకు సంబంధించి అంటే మనకు వైఎస్ఆర్ చేయూత కావచ్చు, ebcnestham కావచ్చు, అంటే జనవరి నుండి మార్చ్ వరకు ఏ ప్రభుత్వ పథకాలు అయితే అమౌంట్ సంబంధించి రిలీజ్ చేస్తుంటారో ఆ యొక్క పథకాలకు సంబంధించి పెండింగ్ అయితే ఉన్నాయి కదా. అంటే మనకు చాలా మందికి అయితే అమౌంట్ అనేది కొద్దిమందికి వేశారు, కొద్దిమందికి వేయలేదు, అర్హత ఉన్నప్పటికీ కూడా అనేది అయితే కూడా వచ్చింది కదా వార్త అనేది. సో అందులో భాగంగా మనకు అంటే మహిళలకు సంబంధించి వైఎస్ఆర్ చేయూత, ebcnestham, మరియు విద్యార్థులకు సంబంధించి vidyadevena, మరియు రైతులకు సంబంధించి అంటే సున్నా వడ్డీకి సంబంధించి అండి, అలాగే Ysrasara కూడా ఈ యొక్క టాపిక్లో అయితే రావడం జరిగింది. సో ఇప్పుడు వచ్చిన అప్డేట్ ప్రకారం చూసుకున్నట్టయితే మనకు ఈ పథకాలన్నిటికీ అయితే కూడా అమౌంట్ రిలీజ్ చేశారు సీఎం జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కి. అందులో భాగంగా మనకు ఈ ఎలక్షన్ కోడ్ అయితే వచ్చేసింది కదా 16వ తారీఖున. సో అప్పుడైతే మనకు ఆ యొక్క ఎలక్షన్ కోడ్ వచ్చిన అమల్లో ఉంది కాబట్టి ఏ వ్యవస్థకు దూరంగా ఉండాలి అంటే వాలంటీర్ వ్యవస్థ కూడా దూరంగా ఉండాలి అని అయితే చెప్పడం జరిగింది. సో అలాగే అమౌంట్ అయితే ఎటువంటి లావాదేవీలు నడపరాదు అని అయితే కూడా చెప్పడం జరిగింది. సో దానికన్నా ముందు మనకు 15వ తారీఖు వరకు అయితే కూడా అమౌంట్ అయితే వేస్తే అంటే ప్రతి ఒక్కరికి అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి అయితే వేస్తూ ఉన్నారండి. మనకు 16వ తారీఖు, 17వ తారీఖు 2 రోజులు అయితే అంటే 18వ తారీఖు ఈ 3 రోజుల్లో అయితే అమౌంట్ అయితే వేయలేదండి. అంటే ఎన్నికలు కూడా అమల్లో ఉన్నప్పటికీ కూడా అంటే మనకు ఈసీ అంటే ఎలక్షన్ కమిషనర్ గారు అయితే ఏ అమౌంట్ వేయడానికి లేదు అని ఈ విధంగా అయితే చెప్పారు. కానీ ఇప్పుడు వచ్చిన లేటెస్ట్ అప్డేట్ అయితే మనకు అంటే మనకు ఈ పథకాలకు సంబంధించి ఆల్రెడీ అమౌంట్ అనేది రిలీజ్ చేశారు కదా, అందులో భాగంగా కొద్ది మందికి అయితే అమౌంట్ అనేది వచ్చేసింది కదా. సో అటువంటి పథకాలకు సంబంధించి అయితే కూడా ఈసీ వారు అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగిందండి. సో మనకు నిన్నటి వీడియోలో అయితే అమౌంట్ రిలీజ్ చేసే ఛాన్స్ అయితే లేదు అనేది అయితే అది వాస్తవమే అండి. చాలా మంది కూడా అట్లనే అన్నారు. అంటే మనకు ఈసీ వారు అయితే ఎటువంటి అప్డేట్ అయితే ఇవ్వలేదు. సో ఈ రోజు అయితే మనకు ఈ యొక్క పథకాలకు సంబంధించి అప్డేట్ అయితే ఇచ్చారు. అంటే ఏవైతే అమౌంట్ రిలీజ్ చేసి ఉండి కొద్దిమందికి అమౌంట్ అనేది రాకుండా ఉంటుందో అటువంటి వారందరికైతే అమౌంట్ అయితే వేస్తాము. కొత్తగా ఏదైనా రిలీజ్ చేయాలంటే కనుక వీల్లేదని అయితే కూడా క్లియర్గా అయితే చెప్పడం జరిగింది. సో మనకు చాలామంది అయితే కామెంట్స్లో చెప్తున్నారండి అమౌంట్ లేదు, మనకు ఫైనాన్షియల్గా ప్రభుత్వం అనేది అమౌంట్ లేదు, ఊరికనే బటన్ నొక్కారు, అమౌంట్ అయితే వేయలేదు, ఎవరికి పడలేదు అని ఇలా చాలా రకాలుగా అయితే చెప్తున్నారు. సో ఇప్పుడు వచ్చిన అప్డేట్ ప్రకారం చూసుకున్నట్టయితే మనకు 16వ తారీఖు, 17వ తారీఖు, 18వ తారీఖు అమౌంట్ అయితే వేయలేదండి. అంటే 15వ తారీఖు వరకు అన్ని పథకాలకు సంబంధించి వేస్తూ వచ్చారు. ఇంకా కొద్దిమందికి వేయలేదు కాబట్టి ఇప్పుడు మనకు ఈసీ వారు గ్రీన్ సిగ్నల్ అనేది ఇచ్చేసారు కాబట్టి ప్రతి ఒక్కరికి ఖాతాలో అయితే వేయడం జరుగుతుందండి. సో మనకు ఈ పథకాలకు సంబంధించి అయితే కూడా అంటే 3 రోజులు అయితే పేమెంట్స్ అనేది అయితే యాక్టివ్లో లేవు. సో అది మనకు ఈ రోజు నుండి అంటే మనకు మార్నింగ్ నుండి అయితే కూడా ఎప్పుడు పేమెంట్ యాక్టివ్లో అంటే ఈ సర్వర్స్ అనేది ఎప్పుడు యాక్టివ్లో ఉంటాయి అనేది అయితే చెప్పలేము. కాకపోతే ఇప్పుడు వచ్చిన అప్డేట్ అయితే మనకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగింది ఈ యొక్క పథకాలకు సంబంధించి. ఈ యొక్క అమౌంట్ రావాలంటే కంపల్సరిగా మీరు ప్రభుత్వ పథకాలకు సంబంధించి ఏదైనా కూడా మీరు మీ యొక్క అకౌంట్కి ఎన్పిసి అయితే లింక్ చేసుకొని ఉండాలి. అదేవిధంగా మీ ఆధార్ కార్డు అయితే లింక్ చేసుకొని ఉండాలి. మీ ఫోన్ నెంబర్ అయితే లింక్ చేసుకొని ఉండాలి ఖచ్చితంగా. సో ఇదైతే చెప్పడం జరిగిందండి ఈ యొక్క అప్డేటు. సో ఇదైతే కన్ఫామ్గా అయితే కూడా వచ్చిన అప్డేట్ అండి. చాలామంది అయితే మాకు ఫేక్ న్యూస్ చెప్తున్నారు, మీరు చెప్పిందే చెప్తున్నారు, అమౌంట్ రిలీజ్ చేయట్లేదు, మీరేమో అమౌంట్ రిలీజ్ చేస్తున్నారని చెప్తున్నారు అని అయితే చెప్పారు. సో ఇదైతే కన్ఫామ్గా రిలీజ్ చేస్తారని అయితే చెప్పడం జరిగింది. మనకు ఈసీ వారే డైరెక్ట్గా అంటే రిలీజ్ చేయొచ్చు ఈ యొక్క అమౌంట్ అని అయితే చెప్పడం జరిగింది. సో ఇదండి లేటెస్ట్ అప్డేట్. మీకు కూడా నచ్చినట్టయితే వీడియో అనేది అయితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని మనకు పక్కన బెల్ ఐకాన్ అయితే కనిపిస్తుంది కదా, అందులో ఆల్ అని సెలెక్ట్ చేస్తే ప్రతి వీడియో మీకు నేను పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ రూపం అయితే రావడం జరుగుతుందండి. Thank you.